దంతాలు 3 లేయర్స్గా ఉంటాయి. మొదటిది ఎనామిల్, ఇది తెల్లగా మెరుస్తూ ఉంటుంది. రెండోది డెంటిన్, ఇది ఎనామిల్ కంటే 9 రెట్లు మృదువుగా ఉంటుంది, గోధుమ రంగు కలర్లో ఉంటుంది. మూడవది పల్ప్, ఇది రక్తనాళాలతో కూడి ఉంటుంది. మన పళ్ళు రంగుగా మారడానికి కారణం ధూమపానం, మద్యపానం, గుట్కా, కైని వంటి వాటిని తీసుకోవడం వల్ల అవి రంగుగా మారిపోతాయి. చాలా ప్రాంతాల్లో ఫ్లోరైడ్ వల్ల కూడా కలర్ మారిపోతూ ఉంటాయి. అంతేకాకుండా రోజు మనం తీసుకునే ఫుడ్స్, మనం ఇచ్చే లిక్విడ్స్ వల్ల కూడా కొన్ని మరకలు పంటి మీద ఏర్పడతాయి. ఇంకా చక్కెర లాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల వాటిలో ఉండే యాసిడ్స్ మన పంటి మీద ఉన్న ఎనామిల్ని నాశనం చేస్తాయి. దాని ఫలితంగానే దాని కింద ఉన్న గోధుమ రంగు పొర పైకి కనపడుతుంది. ఇలాంటప్పుడు మనం ఎదుటి వారి వద్ద కూడా నవ్వడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. అయితే ఇలా గారపట్టిన పళ్ళును తెల్లగా మార్చడానికి వెస్టేజ్ కంపెనీ వారు dent assure whitening tooth paste ను తీసుకొచ్చారు. ఇది చిగుళ్ళు నుంచి రక్త ప్రవాహాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది. నోటిపోత, అల్సర్ ఉన్నవారు కూడా రోజుకి 2 సార్లు బ్రష్ చేయడం ద్వారా వాటిని నివారించవచ్చు. నోటి దుర్వాసన కూడా తగ్గిస్తుంది. రంగుగా మారి ఉన్న దంతాలను తెల్లగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా గారపళ్ళను తెల్లగా మార్చే అద్భుతమైన టూత్ పేస్ట్ అని చెప్పాలి. ఇది పుదీనా ఫ్లేవర్లో ఉంటుంది. ఈ టూత్ పేస్ట్ను 2 నుంచి 3 నెలలుగాను వాడినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. దాని ద్వారా మంచి స్మైల్ను కూడా మీరు సొంతం చేసుకోవచ్చు.